నమస్తే దోస్తులు, గల్ఫ్లో పని చేస్తున్న మన తెలుగోళ్ళు దయచేసి ఈ తప్పు మాత్రం చేయకుండి. ఎందుకంటే మీరు చెయ్యని తప్పు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. నేను ఇంతకు ముందే చెప్పిన, ఇప్పుడు కూడా మరీ మరీ చెప్తున్నా. ఈ వీడియోకి లైక్ కొట్టకున్నా పర్వాలేదు, కానీ గల్ఫ్లో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయం గురించి కొంతమందికే తెలుసు, చాలా మందికి తెలీదు, దీని మీద అవగాహన కూడా లేదు. గట్లనే దుబాయ్లో ఒక అన్న దగ్గర ఎక్స్ట్రా సిమ్ ఉన్నదని కొన్ని రోజుల పరిచయమైన దోస్తుకి ఇచ్చిండు. ఇక ఒక ఐదారు నెలలు అయినాక ఇంటికి పోవాలనుకున్నాడు, టికెట్ బుక్ చేసుకున్నాడు, సామాను కొనుక్కున్నాడు, అన్నీ అర్రుకొని ఎయిర్పోర్ట్కి పోయిండు. ఎయిర్పోర్ట్కి పోయినాక పోలీసు వాళ్ళు ఆపిండు. అరే బాపు, నీ సిమ్ము మీద తొమ్మిది వేల దరామ్స్ ఫైన్ ఉంది, కట్రా నాయన అంటే, అరే సార్ నా దగ్గర నేనేం చేసినా, నేను ఏ ఫైను అది ఏం ఉపయోగించలే, ఏం తీసుకోలేను, నా మీద ఎట్లా ఫైన్ ఉంటుంది అని ఈయన ఉల్టా అడిగిండు. అడిగేడు దాకంటే, అరే నాయన నీ పేరేందిరా, ఇదే కర్రా? ఆవు నా పేరు ఇదే. మరి నీ ఈ నంబర్ వాళ్ళది? ఇది నా నంబరే, ఇది నా నంబరే, కానీ నేను మా దోస్తుకి ఇచ్చిన. మీ దోస్తుకి ఇస్తే మీ దోస్తు బీస్తు జాంతనై, ఈ దోళ్ళ మీద ఉన్నది, నీ పేరు మీద ఉంది, ఓకేనా? ఇప్పుడు ఫైన్ నువ్వే కట్టాలా, లేదనుకో జైలుకు పంపిస్తామని అన్నాడు. ఆయన క్లీనింగ్ చేసుకునేట్టు ఆయన క్లీనింగ్ పని చేస్తాడు. తొమ్మిది వేల దరమ్స్ ఎక్కడి నుంచి కడతాడు? ఏదో ఐదు వందల దరమ్స్ వెయ్యి దరమ్స్ అంటే వాళ్ళనన్నా బాకీ తెచ్చుకొని కాళ్ళు బోలో పట్టుకొని అన్నా కానీ లేకపోతే కట్టుకోవచ్చు కదా. కానీ తొమ్మిది వేల దరమ్స్ ఎక్కడి నుంచి కడతాడు? మూడు నెలలు జైల్లో ఉంచిండ్రు. మూడు నెలల తర్వాత జైల్లోకి నుంచి బయటకు తీసిండ్రు. బయటకు తీసినాక ఈయన బయటకు వెళ్ళిండు. బయటకు వెళ్ళి ఆయన చేసే కంపెనీలకు పోయిండు. కంపెనీలకు పోయినాక కంపెనీ ఏమని చెప్పింది, బాపు నువ్వు గేటు బౌట్ గేట్ అవతలకి నాడు, నువ్వు జైలుకు పోయి వచ్చినావు, మా కంపెనీకి బేన్ ఏమవుతుంది, నువ్వు గేట్ అవతలకు పోవా అంటే, ఇప్పుడు దుబాయ్లో తెలిసిన వాళ్ళ దగ్గర తెలియని వాళ్ళ దగ్గర ఆడ ఐదు రోజులు ఈడ ఐదు రోజులు ఉంటుండు. ఇప్పుడు ఆయన ఆయన ఇంటి కోదలికి కూడా ప్రాబ్లం అవుతున్నది. కొందరు హెల్ప్ చేస్తుండట. మరి ఈ విషయం కింద మీకు తెలిసి ఉంటే అన్న కొంచెం హెల్ప్ చేయండి, ఇంటికి పోతాడు, ఓకేనా? ఈ ఇట్లా ప్రాబ్లమ్స్ ఇట్లా ఉంటుంది. అందుకే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంది తెలుసా? ఫస్ట్ మీ అకమ మీద ఎన్ని సిమ్ములు ఉన్నాయి, నువ్వు ఏ దేశంలో నుండు ఒకటే రూలు. నువ్వు కువైట్లు ఉన్నావా, బేరన్లు ఉన్నావా, సౌదీలు ఉన్నావా, దుబాయ్లు ఉన్నావా, మస్కట్లు ఉన్నావా, అన్నీ అంతే, అన్ని రూల్స్ సేమే ఉంటాయి. అక్క ముందు మన అకాలం మీద ఎన్ని సిమ్ములు ఉన్నాయి, ఒకవేళ రెండు సిమ్ములు ఉంటే ఆ రెండు సిమ్ములు నీ దగ్గర ఉన్నాయా, లేకపోతే నువ్వు వాళ్ళకన్నా ఇచ్చినావా, ఇస్తే వెంటనే తీసుకో, ఓకేనా? నీకు అవసరం లేని సిమ్ ఉంటే సీదా ఆఫీస్కి పోయి క్యాన్సల్ చేయించుకొని, ఓకే క్యాన్సల్ చేయించుకొని నువ్వు ఏది వాడతావో అదే వాడు. మళ్ళా నేను చుట్టి పోతున్నా, మూడు నాలుగు నెలలు పోతా, ఆ మూడు నాలుగు నెలలు సిమ్ము ఫోన్లో ఉండి ఏం చేస్తుంది, మా దోస్తు గాడికి ఇస్తా, మా వాడికి ఇస్తా అని అన్నావు అనుకో, మళ్ళా నువ్వు ఇగో ఇట్లాంటి శిక్షలు అనుభవించాలా. సిమ్ము ఎవ్వరికి ఇయ్యకుండి, ఓకేనా? మీ సిమ్ కానీ మీ అకామ కానీ మీ పాస్పోర్ట్ నంబర్ కానీ ఎవరికి ఇవ్వకుండా. ఇప్పుడు బాగా మంది అన్న సోషల్ మీడియాలో ఎందుకు పెడుతుండే, నాకు లైసెన్స్ వచ్చిండ్రు, నాకు అకామ వచ్చిండ్రు, అనుకుంటా సోషల్ మీడియాలో పెడుతుండ్రు. అవి బొల్లన బ్లాక్మెయిల్ చేస్తారు, ఏమన్నా స్కామ్లను ఇరికిస్తారు. గట్లాంటి యత్నం మాత్రం చేయకుండ్రి దయచేసి. ఎందుకంటే ఇక్కడికి మనం కష్టపడగలిగి వచ్చినాం, నాలుగు పైసలు ఓదించుకునగలిగి వచ్చినాం. ఆ, అవి ఓదించుకొని చక్కగా మనం ఎట్లా వచ్చినామో గట్ల పోవాలా. ఇట్లాంటి స్కాములలో ఇరుక్కుంటే ఎక్కడి నుంచి కడతాం పైసలు? జైళ్ళలోనే ఉండవలసి వస్తుంది. సరేనా? ఇట్లాంటి తప్పు మాత్రం మీరు చేయకండి. ఫస్ట్ సిమ్ మీద చెక్ చేయించుకోండి. ఆ సిమ్ము మీ దగ్గర ఉంటే ఓకే, మీకు అవసరం లేని సిమ్ము ఆఫీస్కి పోయి క్యాన్సిల్ చేయించుకోండి. ఆ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, గల్ఫ్లో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయం మీద చాలామందికి అవగాహన లేదన్నట్ల. సరేనా? ఆ, ఈ ఇట్లాంటి అప్డేట్లు ఎన్నో ఇస్తూ ఉంటా.